Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు 19:14 వచనము. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. ప్రార్థన. నాయనా తండ్రి, నా పేరు జీవగ్రంథమందు వ్రాసినందుకు వందనాలు. దయచేసి నా పేరు ఆ గ్రంథం నుండి తీసివేయకు. ప్రియ యేసయ్య, నా ఆలోచనలన్నీ నీ ఆధీనంలో ఉంచుకొని నీ మనస్సు కలిగిన వాడనై నీ చిత్తానుసారంగా ఆలోచించుటకు సహాయం చేయుము. ప్రభువా, నీ వలె నన్ను మార్చు. నీ ప్రశస్తమైన పరిశుద్ధ గ్రంథముకై వందనాలు. నీ వాక్యానుసారంగా నా జీవితాన్ని సరిచేసుకొనుటకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.